సుకుమార్ పుష్ప టూ మూవీని ఎంతలా చెక్కాడో అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ను ఈసారి దేశం మొత్తం కొనియాడాల్సిందే అనేలా, మరోసారి జాతీయ అవార్డు వచ్చేలా చేయాల్సిందే అని సుకుమార్ చాలానే కష్టపడ్డాడు. దానికి తగ్గట్టుగానే బన్నీ కష్టానికి మంచి ఫలితం వచ్చింది. బన్నీ యాక్టింగ్ చూసి దేశం మొత్తం ఫిదా అయింది. అయితే పుష్ప టూ పలుమార్లు వాయిదాలు పడుతూ వచ్చింది. దాని సుకుమార్ పనితనం కూడా కారణం. చివరి నిమిషం వరకు పుష్ప టూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ పనులు పూర్తి కాలేదు. పుష్ప టూ కోసం దేవిశ్రీ ప్రసాద్ ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలిసిందే. పుష్ప వన్ బ్లాక్ బస్టర్ అయిందంటే దానికి కారణం దేవి అందించిన పాటలు, ఆయన ఇచ్చిన ఆర్ఆర్. ఇక రెండో పార్ట్ మీదున్న అంచనాలు అందరికీ తెలిసిందే. ఆ ప్రెషర్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అంతా ప్రెషర్లోనూ అద్భుతమైన పాటలు ఇచ్చాడు. పుష్ప టూ పాటలు మళ్ళీ బ్లాక్ బస్టర్ అయ్యాయి. అయితే పుష్ప టూ ఆర్ఆర్ విషయంలో మాత్రం చివరి వరకు సస్పెన్స్ మెయింటైన్ అయ్యింది. దేవి శ్రీ ప్రసాద్ ఇచ్చిన ఆర్ఆర్ నచ్చక చివరి క్షణంలో తమన్, శామ్ సిఎస్ రంగంలోకి దించారు. ఈ ముగ్గురు కలిసి చాలానే కష్టపడ్డారు. తాను పుష్ప టూ కోసం పనిచేస్తున్నానని తమన్ ఎక్కడ పడితే అక్కడ చెప్పాడు. తన అవుట్పుట్ అందరికీ నచ్చిందని కూడా చెప్పుకొచ్చాడు. చివరకు సినిమా చూస్తే తమన్ పేరు గాని ఆయన ఇచ్చిన మ్యూజిక్ కానీ కనిపించలేదు. పుష్ప టూలో శామ్ సిఎస్ ఆర్ఆర్ ఎక్కువగా వినిపించిందన్న సంగతి తెలిసిందే. కానీ Pushpa two team Sam C S పేరు మాత్రం ఎప్పుడూ స్టేజ్ మీద చెప్పలేదు. శామ్ సిఎస్ను పుష్ప టూ టీం సైడ్ చేసినట్టుగా అనిపించింది. ఇక తమన్ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ పుష్ప టూ ఆర్ఆర్ మీద స్పందించారు. తాను పది రోజులు పనిచేశానని, మూడు రీల్స్కి ఆర్ఆర్ ఇచ్చానని, అది టీంకి చాలా నచ్చిందని, కానీ వాళ్ళు ఫైనల్ కాల్ తీసుకుని శామ్ సిఎస్, దేవిశ్రీ ప్రసాద్లది మాత్రమే పెట్టుకున్నారని అన్నారు.